మత్తయి సువార్త 5వ అధ్యాయము 29వ వచనము.
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన
నీ కుడి కన్ను
ఎడల,
నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
దాన్ని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము.
దాన్ని పెరికి నీ వద్ద నుండి పారవేయుము.
నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా
నీ దేహమంతయు నరకములో పడకుండా పడవేయబడకుండా
నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరం.
నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము. వినాలి. మూడవది, మనుషులకు ఏది ప్రయోజనకరమైనది అంటే, పాపానికి నిన్ను ఏది ప్రేరేపిస్తూ ఉందో, చెడుతనానికి నీ యొక్క శరీరములో ఏది నిన్ను ప్రేరేపిస్తూ ఉందో దానిని మనము నరికివేయుట మనకి ప్రయోజనకరమైనదంట. వ్యామోహముగా చూడాలని కన్ను లాగుతుందనుకోండి, దాన్ని ఏం చేయాలంట? తీసి పరవేయడము మంచిది అని దేవుడు చెబుతూ ఉన్నాడు. దాని అర్థం ఏమిటయ్యా అంటే, ఆ వ్యామోహం అనేది నీలోంచి తొలగించుకోకపోతే రేపు నీ దేహమంతా ఈ అగ్నిలో కాలాలి. సాధారణంగా అంటారు కదా, బండి మెంచి పడిపోయాడు, పడితే పడ్డాడు కానీ ప్రాణం మాత్రం నిలిచి ఉందిలే, ఏ అవయవాలు ఎరగలేదులే, కొట్టుకుంటే కొట్టుకున్నా ఇలా పై పై దెబ్బలే కొంతకాలానికి తగ్గిపోతాయిలే అంటే పడినా పర్వాలేదంట. ఎందుకు పర్వాలేదు? అవయవాల మూలుగులు విరగలేదు, దేహంలో ఉన్నటువంటి ప్రాణము పోలేదు కాబట్టి పడినా పర్వాలేదు అనే మాట మనం ఎలా వింటూ ఉన్నామో, మన దేహములో ఏ దేహములో ఈ అవయవాలు ఇమిడి ఉన్నాయి? కన్నుంది, కాలుంది, కిడ్నీలు ఉన్నాయి, లివర్ ఉంది, ముక్కు ఉంది, నోరుంది, చెవులున్నాయి. ఈ అవయవాల ఏ అవయవమైనా సరే దేవునికి అయిష్టముగా, దేవునికి విరోధముగా, లోకానికి దగ్గరగా, పాపానికి సమీపముగా నిన్ను ప్రేరేపించినట్లయితే దానిని నువ్వు గద్దించాలి అని అర్థం, దానిని నువ్వు ఖండించాలి అని అర్థం, దానిని నువ్వు శిక్షించాలి అని అర్థం. అది నీకు ప్రయోజనకరమైనది. కుమారుడు తప్పు చేస్తున్నప్పుడు తండ్రి మందలించకపోతే వాడు తిరుగుబోటో తాగుబోతో వ్యభిచారవుతాడు, దొంగ అవుతాడు. అంటే మందలించడము అది మంచిది. అలాగే మన దేహములో ఉన్న అవయవము పాపానికి ఏది ప్రేరేపిస్తూ ఉందో, ఏమంటే చెడుకి ఏదైతే నిన్ను ప్రేరేపిస్తూ ఉందో, మద్యానికి ఏదైతే నిన్ను ప్రేరేపిస్తూ ఉందో దానిని నువ్వు ఖండించాలి, దాన్ని నువ్వు గద్దించాలి, దాన్ని నువ్వు శిక్షించాలి. అప్పుడు అది నీకు ప్రయోజనకరమైనది.
అదొకటే కాదు, దాంతోపాటు నీ ఆత్మ కూడా నరకానికి వెళ్ళిపోతూ ఉన్నది. బిడ్డలారా, అంటే ఇప్పుడు అర్థం ఏమిటయ్యా అంటే, లోకంలో ఉన్నటువంటి చీకటి ఏదైనా కావచ్చు, నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు దాన్ని నువ్వు అసహించుకునే వ్యక్తిగా ఉండాలి. నీ అవయవాలను లోపరుచుకునే వ్యక్తిగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు అంటాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 9వ అధ్యాయం 27 వచనాల్లో మీరు చూస్తే, నా దేహమును నలగగొట్టుకుని నేను దానిని చెప్పండమ్మా లోపరుచుకుంటూ ఉన్నాను అంటూ ఉన్నాడు. నలగగొట్టకపోతే అది మాట వినదు, మాట వినకపోతే రేపు అగ్ని ఆరదు, పురుగు సావని పరిస్థితుల్లోనికి ఆరని అగ్నిలోనికి తీసుకువెళుతుందంట. అగ్నిలో రెండు రకాలు ఉన్నాయి. అగ్నిలో రెండు రకాలు ఉన్నాయి. రెండు రకాలు ఏమిటి? అగ్ని కూడా రెండు రకాలు ఉంటాయా? ఉంటాయి. ఏమిటి రెండు రకాలు తెలుసా? నీ బ్రతుకులో లేక నా బ్రతుకులో, మనందరి బ్రతుకుల్లో ఎప్పుడైనా వెలిగించినది వెలిగించినట్లుగా ఉందా? పొయ్యి వెలిగించావు, ఆరిపోలేదా? దీపం వెలిగించావు, ఆరిపోలేదా? లైట్ వేసావు, ఆరిపోలేదా? చెప్పాలి. నీ నా బ్రతుకుల్లో ఇప్పుడు వరకు నీకున్న వయసు కలిగిన అనుభవాల్లో వెలుగుగా లేక అగ్నిగా ఉన్నది ఏదైనా నీ జీవితాల్లో చూడండి, ఆరకుండా అలాగే ఉందా? 20 సంవత్సరాల బట్టి చూస్తున్నావు, అలాగే ఉందా? అంటే ఆరే అనుభవాలన్నీ మనము చూస్తున్నాం. ఒక ఇల్లు అంటుకుంది అగ్ని, కానీ అలాగే ఉందా? ఆరిపోయింది. కానీ బిడ్డలారా, దేవుని వాక్యం అంటుంది, ఆరని అగ్నితో దేవుడు కాలుస్తాడంట మనల్ని. ఆరని అగ్నిలో మనల్ని పడవేస్తాడు, లేక ఆరని అగ్నితో దేవుడు మనలను కాలుస్తాడు. గమనించాలి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరని అగ్ని విగవిగాలు కాలుతూనే ఉంటుంది. అగ్ని నువ్వు ఇంతవరకు చూడలేదు, భూలోకంలో చూడలేవు. అది కొంత మట్టుకే, కొన్ని రోజులు కొన్ని నెలలను చూడగలుగుతావేమో కానీ నువ్వు మరణించే వరకు కూడా ఆ ఏది కూడా నీ కళ్ళ ముందు ఎలిగినది అలాగే ఉండదు. కానీ ఆరని అగ్ని అనేది ఒకటి ఉంది. ఆ ఆరని అగ్నిలో మానవాళ్ళను పడవేసే, మానవుడి యొక్క ఆత్మను దేవుడు పడవేసే అవకాశము ఉంది అని లేఖనం సెలవిస్తుంది. ఆ ఆరని అగ్నిలో పడకూడదు అంటే నీ అవయవాల్లో ఏది నీకు అభ్యంతరకరముగా ఉందో దానిని ముందుగా పెరిగించు, అంటే దాన్ని ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు, దాని నుండి నువ్వు మలుచుకో, లేకపోతే నీకు ప్రమాదము అని దాని యొక్క అర్థము. గనుక బిడ్డలారా, మూడవది ప్రయోజనకరమైనది ఏదయ్యా అంటే, పాపానికి ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు, చెడుకు ప్రేరేపిస్తున్నప్పుడు నువ్వు నీ అవయవాల్లో ఉన్న దానిని ఖండించి గద్దించి. దావీదు అంటాడు కదా, కీర్తనకారుడు 103లో మీరు చూస్తే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అంటాడు. అంటే అర్థమేమిటి? అదేం చేస్తుందంట? వేటి వేటినో ఆరాధించడానికి, కీర్తించడానికి, వేటినో లోకంలో ఉన్న వాటిని పాడడానికి అది ప్రేరేపించబడుతుంది కోసం.
కొన్నిసార్లు నేను విశ్వాస జీవితంలో ఉన్నప్పుడు నాకు ఒక అనుభవం చెప్తున్నాను. హుషారుగా ఉల్లాసంగా ఉన్నప్పుడు, దైవికమైన పాటలు పాడుకుంటూ ఉన్నప్పుడు, అలా సాగుతూ ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆ లోకంలోంచి వచ్చాము కాబట్టి లోకంలో పాట ఆటోమేటిక్గా వచ్చేయడానికి ప్రయత్నించేది. వచ్చేయడానికి అంటే మనకు కావాలని పాడేది కాదు, కానీ రావడానికి ప్రయత్నించేది. ఆ దగ్గర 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 నోటి పెదవుల దాకా వచ్చేదాన్ని అయ్యో అని వెంటనే ఆత్మ గ్రహించి, జ్ఞానం గ్రహించి దాన్ని అక్కడికి ఆపేది, అక్కడికి ఆపేది. అంటే గమనించండి, ఇలాగ దావీదు యొక్క ప్రాణము ఏం చేస్తుంది అంటే వేటి వేటినో కోరుకుంటుంది కోసం కోరుకోవడానికి అది ప్లాన్ చేసుకుంది, సిద్ధపడింది. అది దావీదు తన ఆత్మచేత గ్రహించాడు కాబట్టి ఇప్పుడు ఆత్మతో చెబుతున్నాడు, నా ప్రాణమా నీవు ఎవరిని సేవించాలి, ఎవరిని స్తుతించాలి? జీవము కలిగిన దేవుణ్ణి స్తుతించాలని దావీదు ముందుగా గ్రహించాడు. బిడ్డలారా, నీ ఊహలు, నీ తలంపులు, నీ ఆలోచన, నీ అవయవాలు, నీ దేహము, నీ కన్ను, నీ ముక్కు, నీ నోరు, నీ చేతులు, నీ అవయవ భాగాలు దేనిని కోరుకుంటున్నాయో, దేనిని ఎంబడి వెళ్ళాలని ఆశిస్తూ ఉన్నాయో అది నీకు తెలుసు. తెలిసినప్పుడు వెంటనే ఏం చేయాలి? దాన్ని మందలించాలి, గద్దించాలి, శిక్షించాలి, అవసరమైతే పత్తి పెట్టాలి. 2 రోజులు ఆహారం తినకుండా ఉండాలి, క్షీణించిపోతుంది. అప్పుడు దాని కోరిక చస్తుంది, అప్పుడు నువ్వు బ్రతుకుతావు.